ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Shri Uma సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలకు సర్వం సిద్ధం.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి శారదా నదీ తీరాన వేంచేసియున్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానములో శుక్రవారం ఆలయ కమిటీ వారు నిర్వహించిన మీడియా సమావేశం. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు బీసెట్టి జగన్, ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీ నుండి పదిహేనవ తేదీ మహాశివరాత్రి పర్వదినము వరకు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు దేవస్థాన ప్రాంగణంలో ఏర్పాటు. స్వామివారిని పన్నెండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ఉదయం ఊరేగింపు, పల్లకీ సేవ. పద్నాలుగవ తేదీ సాయంత్రం శారదా నదీ తీరం నుండి శోభాయాత్ర ప్రారంభమై నాలుగు రోడ్ల జంక్షన్ నుండి కుంచావారి వీధి గౌరీ పరమేశ్వర ఆలయం వరకు ఈ యాత్ర సాంస్కృతిక కార్యక్రమాలతో సాగుతుంది. పదిహేనవ తేదీ మహాశివరాత్రి పురస్కరించుకుని ఉదయం నాలుగు గంటల నుండి మరుసటి రోజు మూడు గంటల వరకు స్వామివారికి వివిధ రకాల అభిషేకాలతో ప్రారంభం. మెడికల్ క్యాంప్, స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము, రుద్రాభిషేకముతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలైన కూచిపూడి నృత్యం, పార్వతీ కళ్యాణ హరికథ, రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ పుణ్యకాల సమయంలో రుద్రాభిషేకం జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు.
ఆలయం దేదీప్యమానంగా వెలుగుతూ ప్రజలందరి చేత కూడా మన్ననలు పొందుతుందంటే అందులో మీడియా ప్రోత్సాహం కూడా చాలా ఉందని చెప్పడం మేము సగర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే పూర్వంలో కానప్పుడు చేసినప్పుడు ఏంటంటే ఫోటోలు తీసి పేపర్ల దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి చేయడం జరిగేది. ఈ రోజున మీడియా దగ్గర ఉండి ఫోన్లో పెట్టి నేను చూసుకుంటానని చెప్పేసి మీ అందరూ కూడా మాకు అంటే ఈరోజు మీడియా.
శారలింగేశ్వర స్వామి దేవస్థానంలో మరి ప్రతి ఏటాలాగే ఈ ఏటా కూడా మహాశివరాత్రి ఉత్సవాల్లో చేయాలని కమిటీ వాళ్ళందరూ నిశ్చయించడం జరిగింది. మరి అందులో భాగంగా పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు స్వామివారి పురవీధుల్లో తిప్పాలని కమిటీ వాళ్ళు నిశ్చయించాం. మరి అలాగే ఏదైతే శివరాత్రి ఉందో శివరాత్రి రోజు మెగా మెడికల్ క్యాంపు, చిన్నపిల్లలచే భరతనాట్యం, అలాగే మన స్వామివారికి ప్రతి ఏటా చేసినట్టే రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా రుద్రాభిషేకం, స్వామివారి కళ్యాణం మా శివాలయం ఒక స్పెషల్. మహాశివరాత్రిని పురస్కరించుకొని ఏ దేవాలయంలో కూడా ఆ రోజు చేయరు. మరి మా దేవాలయంలో తాలూకా విశిష్టత మరి మా యోగమో తెలియదు కానీ ఆ రోజు ప్రతి ఏటా కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం చేస్తాం.
మరి అలాగే అది అయిపోయిన తర్వాత ఈసారి స్పెషల్ అట్రాక్షన్గా చిన్నపిల్లలచే భరతనాట్యం కార్యక్రమంతో పాటుగా ఈసారి స్వామివారిది హరికథ కూడా పెట్టడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా మీడియా సోదరులే కాదు, మహిళలే కాదు, పెద్ద ఎత్తున మా యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకొని మమ్మల్ని మా అందరినీ కూడా ఆనందపజేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మా ఉమారామలింగేశ్వరుడికి అలాగే మా కమిటీ వారికి, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమముతాతు. నమః శివాభ్యాం నమ యౌవనాభ్యాం పరస్పరాశుబుద్ధరాభ్యాం నగేంద్రకన్య కుశకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ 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 ఉమాసమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, శారదా నది తీరం, అనకాపల్లి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించి భక్తులు యావన్మంది పుర ప్రజలు కూడా ఆహ్వానం పలుకుతూ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు కూడా మహాశివరాత్రి ఉత్సవములు చక్కగా జరగబడుతూ ఉన్నాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు రోజులలో ఉదయం సాయంకాలం కూడా స్వామివారి యొక్క ఉత్సవమూర్తులు పల్లకీ సేవ, ఉత్సవమూర్తుల పల్లకీ సేవ. ఆ తర్వాత పదిహేనవ తేదీ తెల్లవారుజాము నుంచి స్వామివారికి మేలుకొలుపుతో ప్రారంభమై సుప్రభాత సేవ నుంచి మరునాడు మరునాడు ఉదయం వరకు కూడా
గురుగారు గురుగారు
శివరాత్రి ఉత్సవములు చక్కగా జరపబడుతూ ఉన్నాయి.
హలో గురుగారు.
ఉదయం నాలుగు గంటల నుంచి కూడా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా పంచామృతముల అభిషేకము, విశేషమైనటువంటి ఫలరసాభిషేకములతో బిల్వార్చనలు, అర్చనలు, అభిషేకం జరుగుతూ ఉన్నాయి. తదుపరి నా ఉదయం నాలుగు గంటల నుంచి ప్రారంభమైనటువంటి అభిషేకములు మరునాడు ఉదయం నాలుగు గంటల వరకు కూడా విశేషమైనటువంటి కార్యక్రమం జరుగుతున్నాయి. ఎనిమిది గంటలకు మెగా ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంకాలం ఐదు గంటల నుంచి స్వామివారికి రుద్రాభిషేకము మరియు వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం. ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి కార్తీక మాసంలో వచ్చేటటువంటి మొదటి ఏకాదశికి, అదేవిధంగా ఈ రోజున మహాశివరాత్రి రోజున కూడా స్వామివారికి కళ్యాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత చిన్నారి పిల్లల చేత కూచిపూడి నృత్యము, పది గంటలకు హరికథా కాలక్షేపము, ఆ తర్వాత పన్నెండు గంటలకు భక్తి పాటలు గీతాల కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి పుర ప్రజలు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమం అన్నీ కూడా వీక్షించి శ్రీ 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 ఉమాసమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క విశేష కృపకు పాత్రలు కాగలని కోరుకుంటూ దేవస్థానం తరపున ఆహ్వానం పలుకుతున్నాము.